మొట్టమొదటి ఆలయం దక్షిణ షిరిడి ఆలయం కర్నూలులో వెలిసిందని కార్యనిర్వహణాధికారి టి హనుమంతరావు తెలిపారు. ఆదివారం నగరంలోని స్థానిక పాత బస్టాండ్ నందు వెలిసిన దక్షిణ షిరిడి సాయిబాబా దేవాలయంలో విష్ణు సహస్రనామావళి పారాయణంతో ఈ నెల పద్నాలుగున ప్రారంభమయ్యే షేజ్ హారతితో ఇరవై ఒకటవ తేదీ వరకు ఘనంగా నిర్వహించిన గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి.
ఈ సందర్భంగా ఆలయ కమిటీ కార్యనిర్వహణ అధికారి టి హనుమంతరావు, ఆలయ కమిటీ మెంబర్లు శ్రీనివాసులు, మోహన్ రావు, వెంకటేశ్వర్లు, గంగాధర్ శాస్త్రి మీడియాతో మాట్లాడుతూ గురు పౌర్ణమి సప్తాహ దీక్ష కార్యక్రమంలో భాగంగా సుదూర ప్రాంతాల నుంచి భక్తాదులు పాల్గొని వారి కోరికలను నెరవేర్చుకునే విధంగా ఈ దక్షిణ షిరిడి ఆలయాన్ని దర్శించి సాయి ఆశీస్సులను పొందారన్నారు. భక్తులు విశేషంగా పాల్గొని ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే నామస్మరణతో సప్తాహ భజనలు చేశారన్నారు. ఈ దక్షిణ షిరిడి ఆలయ ప్రత్యేకత బాబావారు స్వయంగా భక్తులకు జరుపుకోమని చెప్పిన వాటిలో ఇది ఒక ఉత్సవం కావున సాయి భక్తులందరికీ ఇది ముఖ్యమైన పండగని తెలిపారు. సాయిబాబానే స్వయంగా కలలోకి వచ్చి ఇలా చెప్పారని ప్రతిదీ అని అన్నారు. దాదాపుగా పదివేల మందికి పైగా భక్తులు పాల్గొని విశేష పూజలు అందుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో దక్షిణ షిరిడి సాయిబాబా దేవస్థానం ఆలయ పాలక మండలి భక్తులు పాల్గొన్నారు.
దక్షిణ షిరిడి అనే గుడికి రెండు వేల ఏడులో మేము కమిటీగా అపాయింట్ చేయడం జరిగింది. జిల్లా జడ్జి గారు చేసిన తర్వాత అప్పటి నుంచి కార్యక్రమాలు చేసుకుంటూనే ఉన్నాము. అన్ని దత్త జయంతి, తర్వాత గురు పౌర్ణిమ, దసరా వేడుకలు, అన్ని పండుగలు, అన్ని పద్ధతి, శ్రీరామనవమి, అన్ని వేడుకలు జరు భక్తుల సహకారంతో బాగా చేసుకుంటూ వస్తున్నాము. తర్వాత ఈ గుడిని <clears throat> మా కమిటీ అపాయింట్ అయిన తర్వాత ఈ విగ్రహాలన్నీ పోయిండింది పైన శిఖరానికి, అవన్నీ తీసేసి మళ్ళీ కొత్త విగ్రహాలు చేపించేశాము. మేము కమిటీలోకి వచ్చిన తర్వాత బాబా బాబాకు వెండి సామాన్ అంతా ఇదైపోయింది, అన్ని కొత్తవి బాబాకు అన్ని చేపించడం జరిగింది. ఇక్కడ షెడ్ కూడా వేయించాము, అన్నదానం షెడ్ కూడా మా కమిటీ వాళ్ళు వచ్చిన తర్వాత బాబా అనుగ్రహంతో అవన్నీ చేయడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాల్లో అవి వస్తున్నాయి. ఈ భక్తుల సహకారంతో ఎన్నో అభివృద్ధి కార్యాలు చేయాలనుకుంటున్నాము, చేస్తున్నాము. ఇప్పటికి కూడా అన్ని ఇప్పటికీ భక్తుల సహకారంతో అన్ని ఈ రోజు కూడా గురు పౌర్ణమి వేడుక జరగడం జరిగింది. నిన్నటి వరకు వర్షం వస్తున్నందువల్ల కొంచెం ఇబ్బంది ఉంటుందేమో అనుకున్నాము, కానీ బాబా దయ వల్ల వర్షం కూడా ఆగిపోయింది. ఈరోజు అందరూ భక్తులు బాగా రావడం జరిగింది. అన్నదాన కార్యక్రమం కూడా బాగా విశేషంగా జరిగింది. అందరూ భక్తులు ఇప్పుడు మూడు గంటలు మూడున్నర వరకు కూడా భోజనాలు జరిగినాయి. అన్ని కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి. మా కమిటీలో నేను ప్రస్తుతం మా వెంకటరామయ్య గారు ప్రెసిడెంట్ గారు చనిపోయిన తర్వాత నేను సెక్రటరీగా మిగతా ఈ మన వెంకటేశ్వర్లు గారు, తర్వాత కృష్ణ గారు, మోహన్ రావు గారు, తర్వాత వీళ్ళు అడిషనల్ మెంబర్సు మా సారోళ్ళు గంగాధర శాస్త్రి గారు, తర్వాత మన లక్ష్మీనారాయణ దత్తస్వామి అంటారు ఆయనను. తర్వాత జగదీష్ బా జగదీశ్వర్ గుప్తా, ఏ జగదీష్ గుప్తా గారు, అందరూ కలిసి ఈ కమిటీని నడవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రోజు కూడా భక్తుల సహకారంతో అన్ని చేస్తూ వస్తున్నాము. ఈ వ్యాస పౌర్ణమికి ఎప్పుడు కూడా గురు పౌర్ణమి అనేది వ్యాసుని ద్వారా ఆయన ఆ పరంపరతో వచ్చినది. ఇది ఆ విధంగా జరుగుతూ వస్తుంది.
నేను ఇక్కడ ఈ దేవాలయము షిరిదీలోని దేవాలయం కంటే కూడా ముందుగానే ఇక్కడ కట్టించడం జరిగింది. షిరిదీలో పంతొమ్మిది వందల యాభై నాలుగులో దేవాలయం నిర్మాణం. అంతకుముందు కేవలం సమాధి మందిరం ముందు ఒక చిత్రపటం చిత్రపటం ఉండింది. ఆ చిత్రపటానికి మాత్రమే దర్శనం చేసుకుని పోయేవాళ్ళు. మొట్టమొదటిసారిగా ఇక్కడ వీరస్వామి గారికి స్వామి కలలో కనిపించి ఇక్కడ దేవాలయం కట్టించాలని చెప్పి చెప్పిన సంకల్పం కల్పింపజేయడము. ఆ విధంగా ఇక్కడ ఆయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మొదలు పెట్టేసేసి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఈ దేవాలయం పూర్తి చేశారు. అప్పుడు శివనేశన్ స్వామి గారు చెన్నై ఆల్ ఇండియా సమాజ్ అధ్యక్షులు, వారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ మొట్టమొదటగా ఇక్కడ దేవాలయం నిర్మాణం జరిగింది. సో ఆ విధంగా ఇక్కడ షిర్డీ కంటే మొట్టమొదటి దేవాలయం ఇది. విగ్రహం ఇక్కడే ప్రతిష్టాపన జరిగింది. ఇది ఎంతో మహిమాన్వితమైనటువంటి విగ్రహము. చాలా ఎందుకంటే స్వామి కలలో కనపడి సంకల్పం చేయించి ఒక మామూలు నిరుపేద టీ కొట్టు పెట్టుకున్నటువంటి చిన్న ఒక వ్యక్తికి ఆయన ఒక గొప్ప ఇది ఇది చేసేసి ఆయన ఆర్థికంగా అతనికి ఇది చేయించేసేసి ఇంత దేవాలయం కట్టించేటట్టు చేసేసినారు. స్వామిగారే కట్టించుకున్నటువంటి ఈ దేవాలయం ఇది. పంతొమ్మిది వందల యాభై రెండులో ఇది పూర్తి అయిపోయి విగ్రహం కూడా మొట్టమొదటి విగ్రహం. ఈ విగ్రహం తర్వాతనే షిరిడిలో విగ్రహం వచ్చింది. ఇది దక్షిణ షిరిడిగా దీంట్లో ప్రఖ్యాత కాంచింది. దీనికోసం ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో కూడా భక్తులు సుదూర ప్రాంతాల నుంచి కూడా కర్నూలు, నంద్యాల, ఇక్కడ పక్క మహబూబ్ నగరు, గద్వాల, తర్వాత రాయచూరు, ఇటు పక్క నుంచి అంతా కూడా ఆదోని, ఎమ్మిగనూరు ఇదంతా కూడా వస్తుంటారు. చాలా వచ్చి వాళ్ళ వాళ్ళ యొక్క కోరికలు తీరినాయని చెప్పని చెప్పేసి అని వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఇదిగా ఉంటారు. తర్వాత ఈ దేవాలయం కూడా ఎంతటి ఎన్నెన్నో ప్రతిసారి కూడా ఎన్నెన్నోసారి ఈ కార్యక్రమాలు ఎలా జరుగుతాయి, నిజంగా జరపగలమా లేదా అని చెప్పని ప్రతిసారి మేము ఎంతో అనుకుంటుంటాము. కానీ బాబా యొక్క మహిమ వల్ల ఎంత అద్భుతంగా జరుగుతుంది అంటే ఎక్కడెక్కడ దేవాలయాలకు పోయినా మాకు ఆ తృప్తి ఉండదు. ఈ దేవాలయానికి వచ్చిపోతేనే ఎంత బాగా ఇది ఉంటుంది అని చెప్పని చెప్పేసి అనేసి వచ్చి స్వామిని దర్శనం చేసుకొని పోవడము. ఈ స్వామి యొక్క విశిష్టత కూడా ఏమిటి అంటే స్వామికి చూడంగానే మన యొక్క మనస్సు తో ప్రశాంతత పొందుతుంది. మన యొక్క కోరికలు కనుక కనుక మనకు నెరవేరేటట్టు ఉంటే, మన యొక్క ఇది సంకల్పాలు ఇదే అయ్యేటట్టు ఉంటే స్వామి ఎంత చిరునవ్వుతో కనపడతాడు అంటే అసలు ఇంకా ఒక ఎదురుగా ఒక నిజంగా బాబా లైవ్లో.